నమ్మించాడు. నువ్వు లేక నేను లేనని డైలాగులు చెప్పాడు. కొన్నాళ్లు ప్రమాణం సాగింది. ప్రియుడి ప్రవర్తన నచ్చక పెద్దలు కుదిర్చిన పెళ్లికి ఒప్పుకుంది ఆ యువతి. దీంతో కక్షగట్టిన ప్రియుడు ఆ పెళ్లి సంబంధాన్ని చెడగొట్టాడు. పోనీ నువ్వైనా పెళ్లి చేసుకో అంటే అది కుదరదని మొహం చాటేశాడు. చివరకు బాధితురాలి పోరాటంతో ఆ శాడిస్ట్ లవర్ కటకటాల పాలయ్యాడు.
న్యాయం కోసం 4 రోజులుగా ఓ యువతి చేస్తున్న పోరాటం ఫలించింది. ప్రేమ పేరుతో మోసం చేయడమే కాకుండా పెద్దలు కుదిర్చిన పెళ్లి సంబంధాన్ని చెడగొట్టిన శాడిస్ట్ లవర్ పోలీసులకు చిక్కాడు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం విలాసాగర్లో జరిగింది ఈ ఘటన. విలాసాగర్కు చెందిన తాటికంటి చందు ప్రేమ పేరుతో డిగ్రీ విద్యార్థిని వెంటపడ్డాడు. మొదట్లో ఆ యువతి పట్టించుకోలేదు. కానీ తర్వాత ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. కొంతకాలానికి బ్రేక్ పడింది. చందు ప్రవర్తన నచ్చక యువతి అతన్ని దూరం పెట్టింది. ఇంతలో అమ్మాయి కుటుంబ సభ్యులు బంధువుల అబ్బాయితో పెళ్లి కుదుర్చుకున్నారు. నిశ్చితార్థానికి ఏర్పాట్లు కూడా చేశారు. దీంతో శాడిస్ట్ ప్రియుడు పగబట్టాడు. పెళ్లి కొడుకు కాల్ చేసి ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకోబోతున్నానని చెప్పాడు. దీంతో నిశ్చితార్థం ఆగిపోయింది.
లోపలికి కూడా రానిత్తలేరు. నేను చత్తా అంటే ఇద్దరం చేద్దామన్నా కూడా నన్ను చేయనిత్తలేడు ఆ అబ్బాయి మీద సిఐ. నాకు న్యాయం జరగాలి. నేను ఆ అబ్బాయినే చేసుకుంటా పెళ్ళి. నేను ఇక్కడనే ఉంటాయి. నేను ఎక్కడికి పోను, నేను పోలీస్ స్టేషన్ పోను, కేసు పెట్టా. నేను ఆ అబ్బాయి నన్ను చేసుకున్నా చేసుకోకుండా నేను ఇక్కడనే ఉంటా. ఆ అబ్బాయి వచ్చేదాకా నేను ఇక్కడనే ఉంటా. నాకు ఆ అబ్బాయి తప్ప వేరే ఎవ్వరు చేసుకోరు, నేను చేసుకోను.
పెళ్లి చేసుకుంటానన్నవాడు మాట మీద నిలబడలేదు. అమ్మాయికి హ్యాండ్ ఇచ్చాడు. పెళ్లి చేసుకునేది లేదని మోహం చాటేశాడు. పెద్దలు కుదిర్చిన సంబంధం చెడిపోయి ప్రియుడు మోసం చేయడంతో యువతి అతడి ఇంటి ముందు ఆందోళనకు దిగింది. అప్పటికే చందుతో పాటు అతని తల్లిదండ్రులు పారిపోయారు. యువతికి మద్దతుగా గ్రామస్తులు ధర్నా చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు చందును అదుపులోకి తీసుకుని కౌన్సిలింగ్ ఇచ్చారు. అయినా పెళ్లికి ఒప్పుకోలేదు. దీంతో చందుతో పాటు అతని తల్లిదండ్రుల్ని అరెస్ట్ చేశారు.
అతడిపైన తర్వాత ఇన్వెస్టిగేషన్లో వారి యొక్క తల్లిదండ్రుల పాత్ర కూడా తెలిసింది కాబట్టి అతడిపైన మొదటగా 354D, 417, 420 read with 109 IPC sections కింద కేసు నమోదు చేయడం జరిగింది.
నిజంగా ప్రేమించిన వాడైతే పెళ్లి చేసుకోవాలి. కానీ తను పెళ్లి చేసుకోక మరొకరిని పెళ్లి చేసుకుంటానంటే సహించలేక నిశ్చితార్థం చెడగొట్టి అమ్మాయి జీవితంతో ఆడుకున్న శాడిస్ట్ లవర్ ఎట్టకేలకు కటకటాల పాలయ్యాడు.